ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క ఫిర్యాదులను అధికారులకు తెలియజేయాలని కోరారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలను అమలు చేసే దిశగా కాంగ్రెస్ ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు మరియు స్థానిక గ్రామ సర్పంచ్ లక్ష్మీనారాయణ మరియు మండల అధ్యక్షులు కట్టా అనంతరెడ్డి, జడ్పీటీసీ ప్రతాప్ రెడ్డి, ఎంపీపీ అరుణ నరసింహారెడ్డి, నరసింహారావు, రామకృష్ణ, వెల్టూరి రేనయ్య, కురుమూర్తి, గ్రామ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, యువజన కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గత మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత తొమ్మిదిన్నర సంవత్సరాలు వేరే ప్రభుత్వం ఉన్నది. ఆ ప్రభుత్వంలో ఎవ్వరు కూడా మిమ్మల్ని అడగలే, ఏమైతుంది మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని ఏమైనా అడిగిందా వాళ్ళు? అడగలే. అడిగితే కూడా పోలీస్ జీప్ ఎక్కించారు. ఎక్కడన్నా మీటింగ్ ఉండి మాకు మంచినీళ్ళు వస్తలేవంటే అప్పుడున్న ఎమ్మెల్యేలు ఏ ఎక్కువ మాట్లాడుతున్న పోలీస్ జీప్ ఎక్కిరే అని చెప్పి కేసులు పెట్టి ఇప్పటికెప్పటికున్న భేదం చెప్తున్నా. ఇవాళ మంచి ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి అంటే ఎక్కడో పుట్టిన ఆయన కాదు, అచ్చంపేట ముద్దుబిడ్డ, నల్లమల్ల ముద్దుబిడ్డ, మనందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి నాయకుడు. వెంటనే నలభై ఎనిమిది గంటల్లో ఇచ్చిన సిక్స్ గ్యారంటీ కార్డులను అమల్లోకి తెచ్చినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రి గారికి దక్కింది. నలభై ఎనిమిది గంటలే. నిర్మన్న చేతులు లేవట్టండి ఎంతమంది కింద ఛార్జ్ ఏమైనా తీసుకున్నారా? తీసుకుంటే అలా సస్పెండ్ చేస్తాం. ఛార్జ్ లేదు. ఎక్కడ పోయినా మీరు ఎక్కడన్నా ఎక్కువ ఎక్కడన్నా దిగురి. ఇప్పుడు మొగోళ్ళ కష్టాలు వచ్చినాయి, ఇప్పుడు సీట్లు దొరుకుతలేవు. ఏం సార్ మీరు ఆడోళ్ళకి పెట్టిండ్రు, మాకు సీట్లు దొరుకుతలేవు అని. కాబట్టి ఆ రకంగా మీకు వెంటనే బస్సు ఫ్రీ వచ్చింది కదా. రెండవది ఏమిటంటే ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ, అది రెండు అమ్మ కూర్చో తల్లి, రెండు నుంచి పది లక్షల వరకు వెంటనే పెంచి వాళ్ళ ఆరోగ్యశ్రీ కూడా అంతటా కూడా అన్ని హాస్పిటల్లో చాలా రోగాలకు, చాలా ఆపరేషన్లకు డబ్బులు లేకుండా ఆపరేషన్ చేయించేటువంటి ఆ ఫెసిలిటీని కల్పించాం. గతంలో కూడా ఆరోగ్యశ్రీ ఉంది.